నమస్తే my dear aspirants. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, TSPSC ప్రక్షాళన కూడా స్టార్ట్ అయింది, అంటే కొత్త బోర్డు కూడా ఫామ్ అవుతుంది. ఈ తరుణంలో చాలామంది ఆస్పిరెంట్స్ మైండ్లో సిలబస్ చేంజ్ అవుతుందా, సేమ్ ఉంటుందా, ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఏమైనా చేంజ్ అవుతుందా అని ఒక డౌట్స్ స్టార్ట్ అయిపోయినవి. ఆ డౌట్స్ అన్నిటికీ సొల్యూషన్ తోటి మీ ముందుకు వచ్చిన ఈ వీడియోతోటి. ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువ చేంజెస్ ఏమి ఉండవు. ఒక తెలంగాణ మూమెంట్, అది గ్రూప్స్ తోటి చెప్తాను. అంటే చేంజ్ అయితే ఏం చేంజ్ అవ్వచ్చు, చేంజ్ అవుతుందా లేదా అనేది మీరు ఫస్ట్ పక్కెట్టండి. చేంజ్ అయితే ఏం చేంజ్ అవుతుందో చెప్తాను అంతే. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ చేంజెస్ ఏమవుతాయి అంటే పోలీస్ ఈవెంట్స్ ఉంటాయి కదా, ఫిజికల్ ఈవెంట్స్. దాంట్లో Long Jump గురించి లాస్ట్ ఇయర్లో పెద్ద ఇష్యూ అయింది. సో Long Jump తీసేస్తారు, లేకపోతే ప్రీవియస్ 3.80 అరౌండ్ ఉండేది కదా, ప్రీవియస్ Long Jump length ఎంత ఉందో దాన్ని తీసుకొస్తారు, లేకపోతే Long Jump తీసేస్తారు. ఏపీలో లేదు ఆల్రెడీ ఈవెంట్స్కి Long Jump. ఫీమేల్ కూడా సేమ్ యాజ్ it is ఉండొచ్చు, లేకపోతే Long Jump తీసేయచ్చు. నెక్స్ట్ గ్రూప్స్ తీసుకుందాం. గ్రూప్స్లో మెయిన్గా గ్రూప్ 1 గురించి మాట్లాడుకుందాం. గ్రూప్ 1లో data interpretation and problem solving అని ఒక 50 మార్క్స్కి మెయిన్స్లో ఒకటి ఉంది, ఒక టాపిక్, ఇంపార్టెంట్ టాపిక్ ఉంది. దీన్ని యూపీఎస్సీ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి దీన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే యూపీఎస్సీ ప్యాటర్న్లో క్వశ్చన్కి ఆప్షన్ ఉండదు, కంప్లీట్గా అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది మెయిన్స్లో. సేమ్ గ్రూప్ 1లో కూడా అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేసే సిచ్యువేషన్ తీసుకొస్తారు యూపీఎస్సీ ప్యాటర్న్ అని చెప్పేసి, ఆప్షన్స్ ఇవ్వరు. అది లాస్ట్ TSPSC last ఇయర్లోనే స్టార్ట్ చేసింది చిన్న చేంజెస్, అది కంప్లీట్ అవుతుంది ఇక్కడ దీంతో. నెక్స్ట్ గ్రూప్ 1, 2, 3, 4 ప్రతి దాంట్లో ఉండేది ఏంటి, తెలంగాణ మూమెంట్. దాంతో పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇక్కడ మ్యాక్సిమం ఎక్కడ చేంజెస్ రావచ్చు. పొలిటికల్ పార్టీస్ అనే పర్టికులర్ హెడ్డింగ్ ఉంది మనకు తెలంగాణ మూమెంట్లో. దాంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ గురించి అవి పెట్టిన మీటింగ్స్ కానీ, అంటే శంఖారావం అని, సింహగర్జన అని మొదలగు మీటింగ్స్ ఉన్నాయి కదా. గ్రూప్ 4లో అవి మ్యాచ్ the following కూడా ఇచ్చిండు, చాలా ఎగ్జామ్స్లో కూడా వస్తున్నవి. అది ఉన్న దాన్ని అంటే రెడ్యూస్ చేస్తారు. ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది, దాన్ని రెడ్యూస్ చేస్తారు, కొన్ని కొన్ని అవసరం లేని టాపిక్స్ తీసేస్తారు. దాంతో పాటుగా ఇంకేం చేంజ్ అవుతుంది, 2004 2009 ఎలక్షన్ అలయన్సెస్ అని ఒక టాపిక్ ఉంది. అంటే ఏ ఏ పార్టీతో టీఆర్ఎస్ అలయన్స్ ఫామ్ చేసుకుంది అనేది ఉంది. అక్కడ కూడా కొంచెం ఎక్కువనే ఇచ్చారు, అది కూడా డిలీట్ చేసే ఛాన్సెస్ ఉన్నది, లేకపోతే ఉన్నదాన్ని కొంచెం రెడ్యూస్ చేస్తారు. ఇది మెయిన్ చేంజ్. ఎకానమీలో చేంజెస్ అనే దానికంటే అప్డేట్ అంటే బెటర్ ఏమో. బడ్జెట్ సర్వే ఎలాగో ఎవ్రీ ఇయర్ అప్డేట్ అవుతుంది, దీన్ని చేంజ్ అనడం కంటే బడ్జెట్ అప్డేట్. కానీ స్కీమ్స్, ఇప్పుడున్న స్కీమ్స్ చాలా వరకు నేమ్స్ చేంజ్ అవుతాయి. ఇప్పుడున్న తెలంగాణ రిలేటెడ్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో అన్నిటి నేమ్స్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు రైతు బంధు చేంజ్ అవుతుంది, ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎల్పిజి స్కీమ్స్కి ఏమైనా నేమ్స్ ఉంటే కూడా వీళ్ళు 500 తోటి తీసుకొస్తున్నారు కాబట్టి అది కూడా నేమ్ చేంజ్ అవ్వచ్చు. అంటే లేకపోతే ఆల్రెడీ నేమ్కి స్కీమ్కి నేమ్ లేకపోతే కొత్త నేమ్ తీసుకురావచ్చు. ఇప్పుడు మహాలక్ష్మి అనే స్కీమ్ తోటి విమెన్కి ఫ్రీ బస్, అంటే ఫ్రీ బస్ ట్రావెలింగ్ ఉంది కదా, అలాగా.
ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే మెయిన్గా సిలబస్ చేంజ్ అంటే ఇక్కడ సిలబస్ ఈ టైంలో చేంజ్ చేస్తే ఆస్పిరెంట్స్ మైండ్స్ మొత్తం ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్తాయి. 100% చేంజ్ చేయరు. చేంజ్ చేస్తే దాన్ని చేంజ్ అనొద్దు, డిలీట్ అనాలి. ఉన్న సిలబస్ని డిలీట్ చేస్తారు. డిలీట్ చేస్తే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ చేంజ్ చేస్తేనే ప్రాబ్లం ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ చేంజ్ చేసినా కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు, ఎంత కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, ఉన్న సిలబసే కాబట్టి. మ్యాక్సిమం 50% డిలీట్ చేస్తారు. డిలీట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి కానీ సిలబస్ అయితే చేంజ్ చేయరు. అంటే ఇక్కడ చెప్పినా కదా కొన్ని టాపిక్స్ ఉన్నవి అని, ఎలక్షన్ అలయన్సెస్, బీఆర్ఎస్ రోల్ అని, అంటే రిమైనింగ్ పార్టీస్ కూడా ఉంది అక్కడ, కానీ బీఆర్ఎస్ రోల్ కొంచెం ఎక్కువ ఉంది, అది తక్కువ చేసే ఛాన్సెస్ ఉన్నవి. దాంతో పాటుగా రోల్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గురించి ఎక్కువ ఉన్నవి, మీటింగ్స్ కానీ అవన్నీ కానీ కొంచెం రెడ్యూస్ చేస్తారు ఆర్ డిలీట్ చేస్తారు. అంతేగాని కొత్తగా సిలబస్ ఏది యాడ్ చేయరు, ఉన్న సిలబస్ని డిలీట్ చేస్తారు, లేకపోతే కొంచెం చేంజెస్ తీసుకొస్తారు అంతే. ఇంకొకటి ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ఎగ్జామ్ ప్యాటర్న్ ఫాలో అవుతారని చెప్పిన అందరూ కాబట్టి aspirants no worries about syllabus, ఉన్నది యాజ్ టీజ్గా చదవండి. చదివిన దాంట్లోకి వెళ్ళి కొత్తగా ఏం చేంజెస్ ఉండవు, ఉంటే డిలీట్ అవుతుంది. డిలీట్ అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు, అక్కడక్కడ కొన్ని డిలీట్ అవ్వచ్చు. Thank you, thank you all. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ ఇంకా కావాలి అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.